rythu runa mafi కేంద్రంగా తెలంగాణలో రాజకీయం మరోసారి వేడెక్కింది. బీఆర్ఎస్ నేత హరీష్ రావు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. రాజీనామాలపై ఇద్దరు నేతలు తమదైన స్టైల్లో స్పందిస్తున్నారు. ఆగస్టు పదిహేనులోగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలను సంపూర్ణంగా అమలు చేసి రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని, ఒకవేళ అమలు చేయకపోతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలని హరీష్ రావు రెండు నెలల క్రితం సవాలు విసిరారు. అప్పుడు హరీష్ రావు సవాల్ను రేవంత్ రెడ్డి కూడా స్వీకరించారు. హరీష్ రావు, నీ రాజీనామా చిట్టి రాసి జేబులో పెట్టుకో, ఆగస్టు పదిహేనున సిద్దిపేటకు నీ శని వదులుతుందన్నారు. ఆ తర్వాత ఈ రాజీనామా సవాళ్లపై ఇరు పార్టీల నేతల మధ్య మాటల యుద్ధం నడుస్తూ వచ్చింది. గురువారం కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి దఫాగా రైతులకు రెండు లక్షలకు గాను లక్ష రూపాయల రుణమాఫీ చేసింది. మొత్తం పదకొండు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది ఖాతాల్లో ఆరు వేల తొంభై ఎనిమిది కోట్ల రూపాయల నగదును జమ చేసింది. మిగిలిన లక్ష రూపాయల రుణాన్ని ఆగస్టు పదిహేను లేదా ఆగస్టులోగా మాఫీ చేస్తామని ప్రకటించింది. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ఇచ్చిన హామీకి కట్టుబడి రైతు రుణాలను మాఫీ చేస్తుందన్నారు. తాము మాటంటే శాసనమని, అయితే రుణమాఫీపై సవాలు చేసిన వారు రాజీనామా చేయాల్సిన పని లేదని హరీష్ రావును ఉద్దేశించి అన్నారు. దీనిపై మళ్లీ హరీష్ రావు స్పందించారు. తన సవాలుకు కట్టుబడి ఉన్నానని, ఆగస్టు పదిహేనులోగా ఆరు గ్యారంటీలు సంపూర్ణంగా రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తానని పునరుద్ఘాటించారు. మళ్లీ ఉప ఎన్నికల్లో పోటీ కూడా చేయనన్నారు. లేని పక్షంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. దీంతో తెలంగాణ రాజకీయం మరోసారి వేడెక్కింది. ఇద్దరి మధ్య డైలాగ్ వార్ నడుస్తుంది. ఇది ఏ పరిణామాలకు దారితీస్తుందోనన్న ఆసక్తి నెలకొంది.